అరువది తొమ్మిదవ సర్గము. రామలక్ష్మణులు దండకవనమును క్రౌంచారణ్యమును దాటి ముందునకు సాగుట అయోముఖి అను రాక్షసి దారిలో వారికి అడ్డువచ్చి అసభ్యముగా ప్రవర్తింపగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులను కోయుట, ఆమె పారిపోవుట, కబంధుడు అను రాక్షసుని చేతులలో బంధింపబడినప్పుడు లక్ష్మణుడు వ్యధ చెందుట, శ్రీరాముడు ఆయనకు ధైర్యము చెప్పుట. రామలక్ష్మణులు జటాయువునకు జలతర్పణములను విడిచిన పిమ్మట ఆ ఇరువురును వనములలో సీతాదేవిని వెదకుచు నైరుతి దిశగా ముందునకు సాగిరి. ధనుర్బాణములను ఖడ్గములను ధరించియున్న ఆ ఇక్ష్వాకువంశపు రాజకుమారులు ఇద్దరును నైరుతి దిశయందు వెళ్ళుచు ఇంతవరకు ఎవ్వరును అడుగిడని మార్గమున ప్రవేశించిరి. వారు ప్రవేశించిన ఆ అరణ్యమునందు పెక్కుపొదలు, వృక్షములు, తీగెలు దట్టముగా అలముకుని యుండుటచే అందు కాలు మోపుటకును వీలు లేకుండెను. అది చూచుటకు భయంకరముగానుండెను. అందు పెద్ద పులులు, సింహములు సంచరించుచుండెను. మిక్కిలి పరాక్రమవంతులైన ఆ రాజకుమారులు అభీకరారణ్యమును దాటి వేగముగా పురోగమించిరి. తేజోమూర్తులైన ఆ రామలక్ష్మణులు దండకారణ్యము నుండి మూడు క్రోసుల దూరము పయనించి దట్టమైన క్రౌంచారణ్యమునకు చేరిరి. ఆ వనమునందలి పలువన్నెల వృక్షముల నేను రంగురంగుల మేఘములవలె శోభిల్లుచుండెను. బాగుగా వికసించిన పువ్వులతో నిండి ఆ అరణ్యము కలకలలాడుచుండెను. అది వివిధ జాతుల పక్షులతో, సర్పములతో, మృగములతో నిండియుండెను. సీతా వియోగ దుఃఖముతో కృశించియున్న ఆ ఇరువురును వైదేహిజాడకై అక్కడక్కడ ఆగుచూ ఆ వనమునంతయును గాలించిరి. పిమ్మట ఆ సోదరులిద్దరును క్రౌంచారణ్యమును దాటి మూడు క్రోసుల దూరము నడచిన పిమ్మట వారు ఒక వనమును చూచిరి. అది క్రౌంచాటవికిని మతంగాశ్రమమునకును మధ్యగలదు. మతంగాశ్రమమునకు తూర్పునగల ఆదట్టమైన వనము క్రూర మృగములతో, పక్షులతో నిండి భీరముగా ఉండెను. మరియు ఇతర జంతువులను ఆ వనమునందంతటను సంచరించుచుండెను. అచట వారికి ఒక గుహ కనబడెను. పాతాళలోకమువలె గంభీరమై అంతులేనిదై యున్న ఆ గుహ ఎల్లప్పుడూనూ చిమ్మచీకట్లతో నిండియుండును. ఆ నరశ్రేష్ఠులు గుహకడకు చేరగా దానికి సమీపముననే వారికి మిక్కిలి స్థూల శరీరముగల ఒక రాక్షసి కనబడెను. వికృతముగానున దాని ముఖమును జూచి చిన్న జంతువులన్నీయును మిక్కిలి భీతిల్లుచుండెను. వ్రేలాడుచున్న పొట్టతో, తీక్ష్ణములైన కోరలతో, కర్కశముగా ఉన్న చర్మముతో అది చూచువారికి భయమును గొల్పుచుండెను. చింపిరిజుట్టుతో, అతిస్థూల కాయముతో ఒప్పుచు పెద్ద పెద్ద మృగములను భక్షించుచున్న ఆ రాక్షసిని రామలక్ష్మణులు చూచిరి. అంతటా ఆ రక్కసి ఆ వీరులను సమీపించి శ్రీరామునకు ముందు భాగమున నడచుచున్న లక్ష్మణుని తన చేతులలోనికి దీసికొని, రమ్ము, క్రీడింతము అని పలుకుచు అతని చేతులను పట్టుకొనెను. పిమ్మట ఆమె సౌమిత్రితో, ఓ యువకుడా, నీ అదృష్టము వలన నీకు నేను లభించితిని. నీవు నాకు ప్రియుడవు. నా పేరు అయోముఖి నాథ.
ఓ వీరా! పర్వత శిఖరముల మీదను నదీతీరములయందలి ఇసుక తిన్నెలపైనను జీవితాంతము వరకును నాతోగూడి రమింపుము అని పల్కెను. అంతట అరిసూదనుడైన లక్ష్మణుడు కుపితుడై ఖడ్గమును దీసికొని ఆ రక్కసి యొక్క ముక్కు చెవులను స్తనములను కోసివేసెను. ముక్కు చెవులు తెగిపోగా భయంకర స్వరూపముగల ఆ రాక్షసి వికృత స్వరముతో పెడబొబ్బలు పెట్టుచువచ్చిన త్రోవనే పరుగులుదీసెను. ఆ రక్కసి వెళ్లిపోయిన పిమ్మట శత్రుసంహార సమర్థులైన రామలక్ష్మణులు ఇద్దరును ముందుకు నడచుచూ ఒక కీకారణ్యమునకు చేరిరి. మహాతేజస్వియు మిగుల బలశాలియు ఉత్తమశీలము గలవాడును పవిత్రుడును అయిన లక్ష్మణుడు మిక్కిలి పరాక్రమవంతుడైన అన్నకు నమస్కరించి ఆయనతో ఇట్లు నుడివెను. అగ్రజ, నా ఎడమభుజము అదురుచున్నది, నా మనస్సు తత్తరపడుచున్నది. ఇంకను అనిష్టసూచకములైన పెక్కు అపశకునములు గోచరించుచున్నవి. ఆర్య, ఈ అపశకునముల నేను ఇప్పుడు నాకు ఏదో ఆపద రానున్నట్లు తెలుపుచున్నవి. కనుక నా పలుకులను ఆలకించి విపత్తును ఎదుర్కొనుటకు సర్వసన్నద్ధుడవై యుండుము. మిక్కిలి భయంకరమైన వంచులకము కర్ణవాలము అను పక్షి పెద్దగా అరచుచున్నది. ఇది మనకు యుద్ధమున విజయసూచకము. ఆ ఇరువురును సీతాదేవి కొరకై శక్తి కొలది ఆ వనమును గాలించుచుండగా ఆ అరణ్యమును బ్రద్దలు గావించుచున్నదా ఎననట్లు దద్దరిల్లజేయుచు ఒక మహాధ్వని వినబడెను. అప్పుడు చెలరేగిన ఒక ప్రచండవాయువు గగనము వరకు వ్యాపించుచున్నట్లు వీచెను. ఆ వనము నుండి బయల్వెడలిన శబ్దము అంతరిక్షము వరకు ప్రతిధ్వనించెను. ఈ శబ్దము ఎక్కడి నుండి వచ్చినది అని దానిని గూర్చి తెలిసికొనగోరినవాడై శ్రీరాముడు లక్ష్మణునితో గూడి కొంత ముందుకు నడచెను. పిమ్మట అతడు దూరమునగల పొదయందు మహాకాయుడైన ఒక రాక్షసుని గాంచెను. అతని వక్షస్థలము విశాలముగానుండెను. పిమ్మట ఆ ఇద్దరును తమ ఎదుట కనబడుచున్న కబంధుని జూచిరి. ఆ మహోన్నత కాయుని తల మెడ కనబడకుండెను. ముఖము ఉదరభాగమున నుండెను. అతని శరీరమంతయు నిక్కపొడుచుకుని మొనదేలియున్న వెంట్రుకలతో నిండియుండుటచే అతడొక మహాగిరివలె కన్పట్టుచుండెను. నల్లని మేఘమువలె రౌద్రాకారము గలిగియుండెను. అతని స్వరము మేఘగర్జనవలె దడపుట్టించుచుండెను. అతని లలాటము వక్షస్థలమున నుండెను. అందు విశాలమైన ఒకే కన్ను ఉండెను. దాని రెప్ప వెంట్రుకలు పచ్చని రంగు గలిగియుండెను. అతని నేత్రము అగ్నిజ్వాలవలె భయంకరముగా ప్రకాశించుచుండెను. అది దూరమునగల వస్తువును సైతము చూడగలదు. అతని కోరలు పొడవైనవి. అతడు పదే పదే నాలుకతో చప్పరించుచుండెను. ఆ కబంధుడు మిక్కిలి క్రూరజంతువులైన ఎలుగుబంట్లను, సింహములను, పెద్ద పులులను, ఏనుగులను భక్షించుచుండెను. అతని రెండు భుజములను చేతులను యోజనము వరకు వ్యాపించియుండెను.
టి చేతులతో అతడు ఎలుగుబంట్లను, పక్షుల గుంపులను, మృగములను లాగికొనుచుండెను. పెక్కు మృగముల గుంపులను ఈడ్చుకుని వచ్చుచుండెను. ఆ కబంధుడు తన సమీపమునకు వచ్చిన రామలక్ష్మణుల దారిని అడ్డగించి నిలిచెను. అంతటా ఆ ఇరువురును ఒక క్రోసెడు దూరము ముందునకు నడచి తమకెదురుగా మహాకాయము గలిగి మిగుల భయంకరముగానున కబంధుని జూచిరి. ఆ రాక్షసుడు తన రెండు చేతులతోడను మృగములను లాగుకొనుచుండెను. శిరస్సు లేకుండా కేవలము మొండెముతో ఉన్న అతని ఆకారము చూచుటకు ఘోరముగానుండెను. మహాబాహువైన ఆ కబంధుడు మిక్కిలి పొడవైన తన చేతులను బాగుగా చాచి రామలక్ష్మణులను ఇద్దరిని ఒక్కసారిగా పట్టుకుని బలము కొలది వారిని పీడించుచు తనకడకు లాగికొనెను. మహాతేజోమూర్తులు మిగుల బలశాలురు అయిన ఆ అన్నదమ్ములు ఖడ్గములను ధనుర్బాణములను ధరించి యుండిరి. అతడు వారిని అట్లు లాగుచుండగా ఆ ఇరువురును స్పృహను కోల్పోయిరి. అప్పుడు మహాశూరుడైన శ్రీరాముడు ధైర్యముతో ఏమాత్రమూ వ్యధ చెందలేదు. కాని బాలుడైన లక్ష్మణుడు మాత్రము తనకు సర్వదా అండగానుండెడి అన్నగూడ రక్కసుని చేతిలో చిక్కుపడుట వలన ధైర్యమును కోల్పోయి మిక్కిలి వ్యధ చెందెను. విషణ్ణవదనుడైయున్న సౌమిత్రి అన్నతో ఇట్లు నుడివెను. మహావీరుడవైన ఓ రామచంద్ర, రాక్షసుని చేతులకు చిక్కి నేను అశక్తుడనయుంటిని. నన్ను గూర్చి ఆలోచింపక, నన్ను ఆదుకొనుటకై ఆగిపోక ఈ రాక్షసుని బారి నుండి నీవు బయటపడుము. నన్ను ఈ రాక్షసునకు ఆహారముగా చేసి నీవు వెంటనే హాయిగా వెళ్ళిపొమ్ము. త్వరలోనే నీవు సీతాదేవిని పొందగలవని నేను తలంచుచున్నాను. ఓ కాకుత్స్థ రామ, తాత ముత్తాతల నుండి మనకు సంక్రమించిన కోసల రాజ్యాధికారమును తిరిగి నీవు పొందుము. ఆ రాజ్యపాలన భారము లో మునిగిపోయినను నన్ను మాత్రము ఎల్లప్పుడునూ గుర్తుంచుకొనుము. నన్ను మాత్రము మరువకుము. లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు అతనిని ఓదార్చుచూ ఇట్లనెను. నాయన, ఓ వీరా, నీవు ఏమాత్రమూ భయపడకుము. నీవంటివాడు ఇట్లు కలత చెందరాదు సుమా. ఇంతలో క్రూరుడు దానవశ్రేష్ఠుడు అయిన కబంధుడు పెద్దగా గర్జించుచు మహాధ్వనియునర్చుచు సోదరులైన ఆ రామలక్ష్మణులను ఇట్లు అడిగెను. ఓ యువకులారా, వృషభములకు వలె బలిష్టములైన మూపులుగల మీరు ఎవరు? ధనుర్బాణములను మహాఖడ్గములను ధరించి ఇచటికి ఎలవచ్చితిరి? ఇది ప్రమాదకరమైన ప్రదేశము. మీరు నాకు ఆహారమగుటకే ఇటు వచ్చినట్లున్నారు. మీరు ఇక్కడికి వచ్చిన పనియేమో తెలుపుడు. ఆకలితో నకనకలాడుచున్న నాకు ఆహారమగుటకే మీరు ఇచటికి వచ్చితిరి. వాడి అయిన కొమ్ములుగుల కోడెలవలెనున్న మీరు ధనుర్బాణములను ఖడ్గములను ధరించియుంటిరి. మీరు ఇటువచ్చి నానోటికి చిక్కితిరి. ఇక మీ జీవితములు ముగిసినట్లే.
దుష్టబుద్ధి అయిన ఆ కబంధుని మాటలు వినిన పిమ్మట శ్రీరాముడు విచారవదనుడై లక్ష్మణునితో ఇట్లు పలికెను. తిరుగులేని పరాక్రమముగల ఓ సౌమిత్రి, ఎంతగా వెదకినను సీతాదేవి కనబడలేదు. పైగా ఆమె జాడ తెలియకముందే ఇప్పుడు మన ప్రాణములకే ముప్పు ఏర్పడినది. ఒకదాని తరువాత మరియొకటిగా దారుణములైన కష్టములు మనలను వెంటాడుచున్నవి. రాజ్యాధికారము దూరమగుట, వనవాసము ప్రాప్తించుట, సీతాదేవి అపహరణకు గురియగుట, వీటికి తోడు ఇప్పుడు కబంధుని చేతులలో చిక్కుపడుట, ఇవి ఎన్నియు రామలక్ష్మణులకు కలిగిన కష్టపరంపరలు. ఎంతటి వారికైనను కాలప్రభావము అధిగమింపరానిది సుమా. ఓనరశ్రేష్ఠ, ఈ కష్టపరంపరలు నిన్నును నన్నును ఎట్లు ఆవరించుచున్నవో చూడుము. తమ్ముడా, ఇసుకతో కట్టిన అడ్డుకట్టలు ఎంతటివైనను అవి నీటి వేగమునకు కూలిపోకమానవు. అట్లే పరాక్రమవంతులు, బలశాలురు, అస్త్రవిద్యలలో ఆరితేరిన వారు కూడా కాలమునకు వసులై కష్టముల పాలగుదురు. ఎట్టి ప్రాణులనైనను శాసించుటకు దైవమునకు కాలమునకు కష్టము భారము కాదు. చెక్కుచెదరని పరాక్రమముగలవాడు, మిక్కిలి వాసికెక్కినవాడు, ప్రతాపవంతుడు అయిన శ్రీరాముడు పౌరుషముతో ఉత్తేజితుడైన లక్ష్మణుని జూచి తన మనస్సును దిటవు చేసుకొనెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది అరువది తొమ్మిదవ సర్గము.